పిల్లలు పాఠశాలకు వెళ్లి తిరిగి వచ్చే వరకు తల్లిదండ్రులు గుమ్మం వద్ద ఎదురు చూస్తూ ఉంటారని, అలాంటి విద్యార్థులను తీసుకువెళ్లే వాహనాలు ఫిట్నెస్ కలిగి ఉండాలని, లేకుంటే సంబంధిత పాఠశాల యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని రోడ్డు రవాణా శాఖ అధికారులు తెలిపారు. మంగళం వద్ద ఉన్న రోడ్డు రవాణా శాఖ కార్యాలయంలో మంగళవారం మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. వేసవి సెలవుల ముగింపు తరువాత పాఠశాలల పునఃప్రారంభం జరిగింది. విద్యా సంస్థల బస్సులు ఎఫ్సీలు చేసుకొని వాహనాలన్నీ తిరగాలని చెప్పేసి రవాణా శాఖ వారి ఆదేశాలు. G O M S number thirty five motor వాహనాల rules one eighty five class clause G కింద దాదాపుగా ముప్పై రెండు నిబంధనలు చేర్చడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా యాజమాన్యం, స్కూల్ యాజమాన్యం ఈ నిబంధనలకు లోబడి వాహనాలను ఫిట్నెస్ చేయించాలి. ప్రతి ఒక్క యాజమాన్యం కూడా ప్రతి డ్రైవర్ని కూడా రవాణా శాఖ వారు నిర్వహించే ఈ యొక్క రిఫ్రెషర్ ట్రైనింగ్లో కంపల్సరీగా విధిగా వారు ఒక రిఫ్రెషర్ ట్రైనింగ్ సర్టిఫికేట్ తీసుకొని ఉంటేనే వారిని అనుమతిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ కొన్ని నియమ నిబంధనలు తెలియజేస్తున్నాము. ప్రతి డ్రైవర్ కూడా విధిగా అరవై సంవత్సరాలు ఎటువంటి పరిస్థితుల్లో నిండి ఉండకూడదు. వాహనంలో fire extinguisher, first aid box, emergency exit ఈ మూడు కూడా విధిగా ఉండాలా. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎటువంటి పరిస్థితుల్లో లాక్ అయి ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈ యొక్క పేరెంట్స్ కమిటీ, తర్వాత వచ్చేసి స్కూల్ యాజమాన్యము, ఈ రెండు కూడా సమన్వయంతో కలిసి పనిచేయాలి. ప్రతి నెల ఒక కంప్లైంట్ బుక్ పెట్టి దాన్ని ఎప్పుడు కూడా పరిశీలించాలి. అలాగే వీలైతే పేరెంట్స్ కమిటీ నుంచి ఒక్కొక్క పేరెంటు అంటే వరుసగా విధిగా డ్యూటీలు వేసుకొని ఒక్కొక్క పేరెంట్ కూడా స్కూల్లో ప్రయాణం చేస్తూ తప్పనిసరిగా ఎటువంటి లోపాలున్నా కూడా కంప్లైంట్ నమోదు చేయాలి. అట్లాగే డ్రైవరు తప్పనిసరిగా ఎటువంటి తప్పు చేసినా కూడా వాళ్ళకు కంప్లైంట్ ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియచేయడం జరుగుతూ ఉంది. ఈ స్కూల్ బస్ స్కూల్ బస్సులు తిరుగుతున్న ఈ వేళల్లో ప్రతిరోజు కూడా మేము తనిఖీలు ముమ్మరంగా కొనసాగిస్తున్నాము. ముఖ్యంగా పోలీస్ శాఖ వారు, రవాణా శాఖ వారు సంయుక్తంగా నిన్న దాదాపుగా నాలుగైదు ప్లేసుల్లో శ్రీనివాసపురం, రేణిగుంట, మంగ, అలాగే గూడూరు, సూళ్ళూరుపేట తదితర ప్రాంతాల్లో ఈ యొక్క తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల నిర్వహణ భాగంగా డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీ వారు విధిగా ఈ యొక్క తనిఖీలు సంయుక్తంగా నిర్వహించమని తెలియజేయటం వలన పోలీసు వారి పోలీసు వారి సమన్వయంతో చేయటం జరుగుతూ ఉంది. నిన్న జరిగిన తనిఖీల్లో ఒక్క వా ఒక్క వాహనం కూడా ఎఫ్సీ లేకుండా తిరగలేదు. కానీ ప్రతి వాహనాన్ని కూడా, ఎఫ్సీ అయిన వాహనాన్ని కూడా క్షుణ్ణంగా మరొకసారి పోలీసు అధికారులు అలాగే రవాణా శాఖ అధికారులు కూడా వాటిని పరిశీలించడం జరిగింది. ఈ యొక్క తనిఖీలు నిరంతరం అంటే దాదాపుగా ఇంకొక పదిహేను రోజుల పాటు కూడా ఈ తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ఏ వాహనమైనా సరే పదిహేను సంవత్సరాలు దాటి ఆ వాహనాన్ని తిప్పుతున్న పక్షంలో ఆ వాహనాన్ని ఇమ్మీడియట్గా ఆర్సీ క్యాన్సిలేషన్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఎటువంటి పరిస్థితుల్లో పాత వాహనాల్ని స్కూల్ స్కూల్ పిల్లల ప్రయాణానికి వాడొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ స్కూల్ బస్సుల భద్రత అనేది మనందరి బాధ్యతగా కూడా మనం ముందుకు పోవాలని చెప్పేసి, డ్రైవింగ్ అనేది ఒక సామాజిక బాధ్యతతో గుర్తెరిగి వాళ్ళందరూ కూడా ఈ రిఫ్రెషర్ ట్రైనింగ్లో పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. Thank you.